ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి బాబా వారి పాదపద్మాలు శతకోటి ప్రణామాలు. నా పేరు గీతావాణి. మా నాన్నగారు చావా సత్యనారాయణ గారు వీడియోగా చేసేవారు. పల్లెటూరులో జాబ్ మాది, మా నాన్నగారిది. నేను 10th వరకే చదువుకున్నాను, పెద్ద చదువుకోలేదు. కాకపోతే చిన్నతనం నుంచి ఆధ్యాత్మికంగా మా నాన్న వాళ్ళు ఏదో పూజలు అవి చేస్తుంటే కొంచెం భగవంతుడంటే అన్నీ, భగవంతుడంటే విశ్వాసం అనేది ఉండేది. ఎక్కువ నాకు అదే ఏ పూజలు అంటే భగవంతుడు అంటే నమ్మకం ఉంది. నాకైతే శివుడు అంటే ఎక్కువ ఇష్టంగా ఉండేది. సోమవారాలని గురువారాలని ఏదో బాబా షిరిడి సాయి తర్వాత అందరూ షిరిడి సాయిని చూస్తుంటే ఇక్కడ Khammam వచ్చిన తర్వాత బాబా ఈ గురువారాలు చేసేదాన్ని. కానీ శివుడు అంటేనే బాగా ఇష్టం. అలా అయిన తర్వాత 96లో మా వీధిలో వాళ్ళే కలశ పూజకని వాళ్ళు డబ్బులు మనీ పే చేసి వాళ్ళు కట్టుకున్నారు పూజకని. కానీ వాళ్ళు అనివార్య కారణాల వల్ల వాళ్ళు వెళ్ళలేకపోయారు. మా ఛాన్స్ ముగ్గురుకో నలుగురికో ఉందంటే నలుగురు క్యాన్సిల్ అయితే మా అమ్మగారు, నేను, మా పిన్నులు ఇద్దరు వచ్చారు. వాళ్ళని తీసుకొని బస్సుల్లో వెళ్ళాము. వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాము. రూములు ఎక్కడో తెలియదు, రాత్రిపూట పోయారు, ఎక్కడో స్కూల్లో స్నానాలు చేశారు, రూమ్ ఎక్కడో తెలియదు, ఏది ఎక్కడో తెలియదు, అన్నీ అప్పుడు తుఫానో ఏమో తెలియదు, బాగా విపరీతమైన వర్షం. ఒకరోజు ప్రశాంతి నిలయంలో దర్శనం అయిపోయి బయట కూర్చున్నాము. కూర్చున్నాక విపరీతమైన కుండపోతు వర్షం, ఎంతసేపు నిలబడ్డ వర్షం తగ్గపోతే ఆ వర్షంలోనే కూర్చుండిపోయాం. మా కింద నుంచి వరద పోతూ ఉంది. ఇక బాగా ఇబ్బంది పడ్డాం. రూమ్ ఏందో తెలియదు, మా బస్సులో తీసుకొచ్చిన వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. తర్వాత వాళ్ళ వీళ్ళ ద్వారా మళ్ళీ ఆ రూమ్ తెలుసుకొని రూమ్లో ఉన్నాం. ఆ నైట్ అయిపోయింది. తెల్లవారు సాయంత్రం స్వామి స్పీచ్ ఇచ్చారు. నిన్న సాయంత్రం వర్షానికి బాగా ఇబ్బంది పడ్డారు భక్తులు, వాళ్ళకి నా బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉంటాయి అని అన్నారు. అట్లాగే స్వామి ఇప్పటివరకు స్వామి బ్లెస్సింగ్స్ తోటే నడుస్తుంది. మా పర్సనల్గా వస్తే మాత్రం మా వారికి, మా నాన్నగారికి సర్జరీ అయినప్పుడు ఈయన హాస్పిటల్ అటెండెంట్గా ఉన్నారు. నా ఫోర్స్కి 60 ఇయర్స్ వచ్చినాయి కదా, ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకోండి అంటే హార్ట్ వరకు చెకప్ చేయించుకుంటే ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉందని అన్నారు. యాంజియో తీయించుకోమంటే తీయించుకోకుండా అట్లాగే ఉంటే నా ఫోర్స్ వాళ్ళు వెళ్ళారు. అన్నీ బ్లాక్స్ ఏమన్నాయి అన్నారు. కానీ పెయిన్ వస్తే Khammam లో అయితే మనిషే ఇది అయిపోయేవారమ్మా అని డాక్టర్లు కౌన్సిలింగ్ ఇచ్చిన వాళ్ళు నాకు చెప్పారండి. అది స్వామి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్ సర్జరీ అయ్యే వరకు మా వెంట జంట అయిన స్వామి అన్నారు. అది మాత్రం ఇదండి. అది కాకుండా మా పాపకి ఒకసారి మేము ఒక 10 మంది దర్శనానికని పుట్టపర్తి మేమే తీసుకెళ్ళాం కొత్త వాళ్ళని పరిచయం చేయటానికి స్వామిని. అయితే అనుకోకుండా మా పాపకి ఇక్కడ ఫీవర్ వస్తే తగ్గింది, సరే జ్వరం తగ్గిందిలేని మా అమ్మగారి దగ్గర ఉంచేసి మేము వెళ్ళాము. 10 మంది తీసుకొని వెళ్ళాక వెళ్ళిన 2-3 రోజులకి వామిటింగ్స్ ఈ పిల్ల సిక్ అయ్యి బాగా ఇదవుతుంటే జేఆర్ ప్రసాద్ డాక్టర్ గారు ఈ అమ్మాయికి ప్లేట్లెట్స్ డౌన్ అయినాయి, డెంగీ జ్వరం అని చెప్పారు. చెప్పాక మాకు ఫోన్ చేస్తే మాకు భయం వేసి మేము హైదరాబాద్ తీసుకొస్తున్నాం పాపని. అప్పుడు Khammam లో ఈ ప్లేట్లెట్స్ ఎక్కించడం అలాంటి ట్రీట్మెంట్ ఏం లేదండి. దాన్ని హైదరాబాద్ తీసుకొస్తే మేము పుట్టపర్తి అటు హైదరాబాద్ బస్కి వచ్చి ఇట్లా వచ్చామండి. మెరాకిల్ ఏంటంటే అండి, 25,000కి ప్లేట్లెట్స్ డౌన్ అయిన పిల్లకి అమ్మ ఏమీ లేదు, విభూది ఒకటి వేసుకొని తీసుకొని వచ్చింది హైదరాబాదు. నిమ్స్లో టెస్ట్ చేయించారండి. తెల్లారి పొద్దున బ్లడ్ టెస్ట్కి ఇచ్చారు. తీరా మేము వచ్చిన తర్వాత మా పాపను మాకు అప్పచెప్పి వాళ్ళు రిటర్న్ వచ్చేసారండి. ఆశ్చర్యం ఏంటంటే వితౌట్ మెడిసిన్ విభూది ఒకటే వేసుకొని తీసుకొచ్చారు. దానికి 1,60,000 కౌంటింగ్ పెరిగిందండి ఓన్లీ విభూది వల్ల. అది మెరాకిలేనండి, మా వారిది మెరాకిలే. అది కాకుండా ఒక బారసాలకి అటెండ్ అయినాం మేము, మణుగూరు వెళ్తా. అవి తిరిగి వస్తుంటే రిటర్న్లో కార్ యాక్సిడెంట్ అయిందండి. ఒక అబ్బాయి సడన్గా వచ్చి సైకిల్కి అడ్డం తిరిగి పడిపోయాడు. అబ్బాయి ఆ పొజిషన్లో చూస్తే అసలు బోర్లు పడిపోయి అబ్బాయి కింద నుంచి రోడ్డు మీద రక్తం దారగట్టిపోతుంది. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తున్నారంటే వాడు బతకడం కష్టం, ఇలాంటివి జరుగుతుంటే మేడం ఒక అనుకోకుండా అసలు చూడండి, మేము అంబులెన్స్ని పిలవలేదు, కనీసం 108ను కూడా పిలవలేదు. చేద్దాం అనుకునే లేపు ఒక భద్రాచలం నుంచి ఏమో 108 వచ్చింది, ఇటు పిలవకుండానే అంబులెన్స్ వచ్చింది, మనం పిలవకుండానే వచ్చింది. ఈలోగా పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, ఏమి కనీసం మన ఎవరు ఏమనలేదు, కనీసం వాళ్ళు తిట్టను కూడా తిట్టలేదు, ఇట్లా యాక్సిడెంట్ చేశారని ఏమనకుండా మీరు ఆ మేడం మీరు వెళ్ళిపోండి అని ఎవరో మనకు తెలియదు, ఎవరో బిజినెస్ చేసుకునే అతను వచ్చి నన్ను కొత్తగూడెంలో దించేసి అమ్మ మీరు సేఫ్గా వెళ్ళండి సార్ వస్తారులే అని చెప్పేసి వెళ్ళిపోయారండి. తర్వాత నేను అసలు ఆ యాక్సిడెంట్ అవ్వంగానే ఏమైందంటే ఒక ఎన్నిసార్లు ఇక అబ్బాయిని చూసి ఇక సాయిరామ్ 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 అని ఎన్నిసార్లు అన్నానో నాకు తెలియదు. ఒకటే ఏడ్ చేస్తుంటే ఇక స్వామి నా పిలుపుకే వచ్చారో ఏమో తెలియదు. ఇక ఆ అబ్బాయికి ఏమైందంటే ఆ అబ్బాయిని తీసుకెళ్ళారు ట్రీట్మెంట్ కానీ భద్రాచలం. తర్వాత వాళ్ళు గుంటూరులో చెకప్లు చేయించుకుంటే మెరాకిల్ ఏంటంటే ఏదో చిన్న కొంచెం ఫ్రాక్చర్ అయిందండి. ఆ అబ్బాయికి ప్రాణభయం ఏం లేదండి, బాగున్నాడని సేఫ్గా ఉన్నాడని చెప్పారు. అది పెద్ద మెరాకిల్ అండి, జీవితంలో మేము మర్చిపోలేము స్వామి. ఎందుకంటే యాక్సిడెంట్లు అంటే జరుగుతుంటాయి వస్తుంటాయి, కానీ మన కారు కింద పడే అబ్బాయి చనిపోయిండు, చిన్నపిల్లలు అంటున్నారు, అబ్బాయి చిన్న వయసు పిల్లోడు, అయ్యో ఎప్పుడు జీవితాంతం అయ్యో ఈ మనం ఇట్లా యాక్సిడెంట్ చేయడం పలానోడు ఇదేంటని బాధ అనిపిస్తుంది కదా. ఆ బాధతోటి అసలు నాకు చాలా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇది చెప్పాక చాలా రిలాక్స్ అనిపించిందండి. అది మాత్రం స్వామి చేసిన మేలు ఎప్పుడూ మరవలేమండి. ఇలాంటి అది కాకుండా ఫస్ట్ నేను పుట్టపర్తి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి మా బాబుకి చదువులో మార్పు వచ్చిందండి. అది ఆటోమేటిక్గా నా నమ్మకం అది అనమాట. 70% మా వాడు 10th వరకు 70% వాడు. ఎప్పుడో పాపం కష్టపడి చదివేవాడు, కానీ వాడికి వచ్చేది అంతవరకే వచ్చేది, 70% వచ్చేది. కాకపోతే 70% వస్తే 10th అన్నారు, సరే సెంట్రల్ సిలబస్ కదా అది, యావరేజ్ అయినా కూడా నాలెడ్జ్ ఉంటే 70% పర్వాలేదు అని అన్నారు. సరే కానీ అనుకోకుండా వాడు 8th 9th నుంచి చదువులో మార్పు వచ్చేసి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి 90% అబోవ్ వచ్చింది. ఆ తర్వాత స్వామి దగ్గర ఇంటర్మీడియట్కి జాయిన్ చేస్తే నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటా చదువుకుంటా అన్నాడు. డిగ్రీకి జాయిన్ చేసిన వాడికై వాడే నేనే స్వామి దగ్గర చదువుకుంటా చేస్తా అని అన్నాడు. జాయిన్ అయ్యాడు. వెళ్ళిన వారం రోజులకి ఫోన్ చేసి, అప్పుడు వీక్లీ వన్స్ ఫోన్ చేయనిచ్చేవారు. ఫోన్ చేసి, అమ్మ నేను వేదంలో జాయిన్ అయినాను అది ఇదంటే నాకు అసలు కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే సత్సంగం అనే మాటే సరిగ్గా అనేవాడు కాదు, అలాంటి పిల్లడు వేదంలో జాయిన్ అవ్వటం ఏంటి, అందులో బ్రాహ్మిన్స్ అయ్యి వాళ్ళు చదువుతారు, మనం చదివేది కాదు కానీ స్వామి దయ ఉంటే ఏదైనా వస్తుందేమో. నిజంగానే స్వామి సరస్వతి మాతలాగానే వాడిని ఒక చిన్నప్పటి నుంచి మౌళ్ళు చేసుకుంటూ స్వామి వచ్చారు, ఆయనే ఇది చేశారు. తీరా వేదం నేర్చుకుంటే ఈరోజు వాడి పూజ కూడా రుద్రంతో చేసుకుంటాడండి. అదంతా స్వామి మెరాకిల్. అది ప్రతిరోజు అంత అంత బుద్ధిమంతుడిని చేశారు స్వామి. అయితే వాడు చదువు ఎంఎస్సి అయిపోయి బయటకు వచ్చి స్వామి ఇంటర్వ్యూలో స్వామి నేను జాబ్కని బయటికి వెళ్తున్నాను స్వామి, మీ గ్రేస్ కావాలని అడిగితే దండిగా ఉన్నాయి దండిగా ఉన్నాయి అన్నారంట స్వామి 3 సార్లు. నిజంగానే ఆ బ్లెస్సింగ్ స్వామి ఉండబట్టే వాడు మంచి పొజిషన్లో మంచిగా బాగున్నారు, అందరూ మా ఫ్యామిలీ అంతా హ్యాపీగానే ఉంది. కాదు చిన్న చిన్న కష్టాలు శారీరకంగా అంటే హెల్త్ పరంగా, మరి ఫైనాన్షియల్ కాకుండా హెల్త్ పరంగా అయితే కొంచెం ఏదన్నా కూడా అన్నీ స్వామి దాటేసుకుంటూ వస్తున్నారు. ప్లస్ పుట్టపర్తి సర్వీస్ అంటే రిజర్వేషన్ ఎవరైనా పిలిచి చేయించారంటే నాకు మానుకోవాలనిపించేది కదా, ఎందుకంటే రిజర్వేషన్ అయిందంటే స్వామి నన్ను పిలిచినట్టే, నేను ఖచ్చితంగా పోవాల్సిందే అని పోయేదాన్ని. ఇయర్లీ 3 సార్లు పోయేదాన్ని, ఇయర్లీ 2 టైమ్స్ పోయేదాన్ని ఒక్కోసారి. కానీ ప్రతి సంవత్సరం సర్వీస్ పోయేదాన్ని. కొంచెం కరోనా ముందు నుంచే కొంచెం ఈ వెళ్ళటం మానేశాను. కానీ సర్వీస్లో ఆనందం అది వేరే అండి, చాలా ఇది సర్వీస్ మాత్రం. ఇది స్వామిని మాత్రం నాకు స్వామి శివస్వరూపంగానే అనిపించారు నాకు ఫస్ట్ వెళ్తే. కాకపోతే బుక్స్ చదివిన దాంట్లో అందరూ మంత్రోపదేశం అంటారు, ఈ మంత్రోపదేశం నేనే నారాయణుని, నేనే శివుడిని, నేనే అని స్వామి చెప్పారు. నిజంగానే సాక్షాత్తు భగవంతుడు ఎక్కడుంటారో చూడలే, కానీ స్వామిని చూస్తే సాక్షాత్తు భగవంతుడే, మరి ఎక్కడో లేడు. మనం చూసున్నాం అన్నీ, స్వామి మాట విన్నాం, స్వామి భజనలు విన్నాం, అన్నీ విన్నాం, అన్నీ స్వామి చేసే సేవా కార్యక్రమాలు చూసాం. నిజంగా స్వామి నిజంగా సాక్షాత్ భగవంతుడే.
సాయిరామ్.
సాయిరామ్.